ఎస్సీ వర్గీకరణకనుకూలంగా పార్లమెంటు సమావేశాల్లో బిల్లు పెట్టకపోతే రానున్న ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి మాదిగల సత్తా ఏంటో చూపిస్తామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపచేయాలని ఆయన అన్నారు. ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ ఎస్సీ వర్గీకరణపై పార్లమెంట్లో ఒత్తిడి తీసుకురావాలని ఆయన కోరారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి ప్రతిపక్షాలను ఢిల్లీకి తీసుకెళ్తారని చెప్పిన ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటి వరకు ఆ ఊసే లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో PCC doctor cell vice chairman Dasarapu Srinivas, doctor Janapati Sarath Babu, MRPS నాయకులు నలిమెల శరత్, ఎంఆర్పీఎస్ మండలి ఇన్ఛార్జ్ జీడీ సారంగం, మాదిగ పేరక నరసయ్య, మాదిగ జూపాక సంపత్ పాల్గొన్నారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వృద్ధుల పెద్ద కొడుకు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే విషయంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్ కులాల వర్గీకరణకు అనుకూలమేనని ప్రకటిస్తున్న బీజేపీ లోక్సభలో, రాజ్యసభలో సంపూర్ణ మెజారిటీ కలిగి ఉండి ఒక వర్గీకరణ బిల్లు తప్ప వాళ్ళు అనుకున్న బిల్లులన్నీ పాస్ చేసుకుంటూ వస్తున్నారు. నిన్న కూడా ఢిల్లీ అధికారాలను కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి తీసుకొస్తూ కూడా బిల్లు పాస్ చేసుకున్న చరిత్ర, లోక్సభలోను రాజ్యసభలోను బిల్లు పాస్ చేసుకున్న చరిత్ర నిన్న కూడా ఉన్నది.
బీజేపీ తమకు అనుకూలమైన బిల్లులను పాస్ చేసుకుంటూ వర్గీకరణకు అనుకూలమని మాట్లాడుతున్న బీజేపీ ఒక వర్గీకరణ విషయంలోనే ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందనే ప్రశ్నకు బీజేపీ జవాబు చెప్పాలి. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఎస్సీ వర్గీకరణ మీద పార్లమెంట్లో కేంద్రం మీద ఒత్తిడి పెట్టే విధంగా జాతీయ అధ్యక్షులు పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యత్వం పునరుద్ధరించుకున్న సోదరులు పెద్దలు రాహుల్ గాంధీ గారు కూడా ఎస్సీ వర్గీకరణ మీద కేంద్రం మీద ఒత్తిడి పెడుతూ మాదిగలకు తమ సహాయ సహకారాలు కాంగ్రెస్ పార్టీ పక్షాన అందించాలి. అదే సమయంలో అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రం మీద ఒత్తిడి పెడతామని మాట్లాడిన కేసీఆర్ గారు 2 రోజుల్లో అఖిల పక్షాన్ని తీసుకెళ్తాన్న మాట మరిచి ఇవాళ దాదాపు 6 ఏళ్లు గడిచినా కూడా అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లలేదు. నవంబర్ 6, 2017 నిండు శాసనసభలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ మీద కేంద్రంతో మాట్లాడడానికి 2 రోజుల్లో అఖిలపక్షం తీసుకెళ్తామన్నారు. నవంబర్ 6, 2017, ఇవాళ మళ్ళీ నవంబర్ 6 రాబోతుంది 2023, 6 సంవత్సరాలు. అంటే కేసీఆర్ మాటలకు చేతలకు ఎంత తేడా కనిపిస్తుందో ఇది స్పష్టంగా రుజువు అవుతుంది. ఇప్పటికైనా కేసీఆర్ గారు అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రం మీద ఒత్తిడి పెంచకపోతే ఖచ్చితంగా మా పోరాటం ఉధృతమవుతుంది అనేసి కూడా గుర్తు చేస్తున్నాను. అదే సమయంలో తెలంగాణ రాష్ట్ర జనాభాలో ముఖ్యంగా షెడ్యూల్ కులాల జనాభాలో 80% మంది మాదిగలు ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో 19 స్థానాలు ఎస్సీ రిజర్వేషన్ అయిన సందర్భంగా అందులో 80% నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలను అన్ని రాజకీయ పార్టీలు, అధికార పార్టీ బీఆర్ఎస్తో పాటు ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్తో పాటు బీజేపీతో పాటు అన్ని రాజకీయ పక్షాలు 80% స్థానాలు ఖచ్చితంగా, అంటే 19లో 15 సీట్లు ఖచ్చితంగా మాదిగలకే కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానికి మాదిగలు కొంత సానుకూలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ ఒకవైపు వర్గీకరణ గురించి మాట్లాడకుండా మరొక వైపు మాదిగలకు తగిన స్థానం రాజకీయంగా కల్పించకుండా ఏ పార్టీ మమ్మల్ని నిర్లక్ష్యం చేసినా ఆ పార్టీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుందనే విషయం కూడా గుర్తు చేస్తూ, ఇక్కడ ఏ చెన్నూరు నియోజకవర్గం నుంచి మొదలుకుంటే 15 నియోజకవర్గంలో ఖచ్చితంగా మాదిగలు మెజార్టీ ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఖచ్చితంగా మాదిగలకే అన్ని రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించాలని చెప్పి టికెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.